హాయ్ అండి, ఈరోజు మటన్ సాంబార్ చేస్తాను. హాఫ్ కేజీ మటన్ బాగా రెండుసార్లు బాగా కడుక్కున్నాను. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని నాలుగు విజిల్ రావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కాలు లీటర్ వాటర్ వేసుకొని ఉడికిపించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం చెక్క లవంగం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఒక 4 విజిల్ మూతేసి ఉడికిపించుకోవాలి. ఇప్పుడు 4 విజిల్ రావాలి. ఇప్పుడు మసాలా రుబ్బుకున్న మటన్ సాంబార్లకి పచ్చి కొబ్బరి కొంచెం, శుంఠి, వెల్లుల్లి, ఆనియన్. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని నున్నగా పేస్ట్ చేసుకోవాలి. ఒక టమోటా సాలు ఒక టమోటా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. నున్నగా పేస్ట్ చేసుకోవాలి. ఇది 4 విజిల్ వచ్చి విజిల్ అంతా పోయింది. మటన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మటన్ వేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైంది, మటన్ వేసుకున్నాం. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల మటన్ మసాలా వేస్తా ఉన్నాను. ఇప్పుడు కారం పొడి వేసుకున్నాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకున్నాం. ఒక నిమిషం బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందాక రుబ్బుకున్న మసాలా వేసుకున్నాం. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేస్తాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఇందాక మటన్ ఉడికించాం కదా, ఆ నీళ్ళు వేసుకున్నాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా మటన్ ఉడకాలి.
ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాం. ఇప్పుడు మటన్ ఉడికిపోయింది, కొత్తిమీర వేసుకున్నాం. ముద్ద, చపాతీ, వైట్ రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది మటన్ సాంబార్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.